హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఏఎల్పి ఆర్ఆర్బిలో అసిస్టెంట్ లోకో పైలట్ అనే నోటిఫికేషన్ మనకు కొత్తగా వచ్చిందండి. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుని పోయే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయబడతాయి కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, దాంట్లో ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. తద్వారా నేను చేసే ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది, ఎంబడే మీరు చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులు మనకు వచ్చాయండి. నోటిఫికేషన్ అయితే ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే చాలామందికి ఒక ఇక్కడ డౌట్ ఏంటంటే ఏఎల్పి ఏఎల్పి అంటే ఏంటో కన్ఫ్యూజ్ అవుతుంటారు. అదేం లేదండి, మనకు బస్సు నడిపే వారిని డ్రైవర్ అంటాము, ట్రైన్ నడిపేవారిని లోకో పైలట్ అంటాం, విమానం నడిపేవారిని పైలట్ అంటాము, అలాగే ట్రైన్ నడిపేవారిని లోకో పైలట్ అంటాం. అయితే మనకు కొత్తగా ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ట్రైన్ డైరెక్ట్ మనకు నడపడానికి వారు ఆల్రెడీ డ్రైవర్తో పాటు మనం ఆయనతో కూడా ఉండి నేర్చుకునేటందుకు అవకాశం ఉంటుంది కాబట్టి అసిస్టెంట్ లోకో పైలట్ అంటారు. దీనికి సంబంధించి పోస్టులు మనకు సంబంధించి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులకు గాను మనకు రిక్రూట్మెంట్ ద్వారా ఫిలప్ చేయబడుతుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే తెలుసుకోవాలంటే ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు ఎస్ఎస్సి ప్లస్ ఐటీఐ, ఐటీఐలో కూడా రిలవెంట్ ట్రేడ్స్ ఉంటాయి, వేరే వేరే ట్రేడ్కు సంబంధించి విడివిడిగా ట్రేడ్స్ ఉంటాయి కాబట్టి ఆయా ట్రేడ్లకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వీరి యొక్క ఫీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే S C, S T, ex service man కానీ, ఫిమేల్ క్యాండిడేట్లు కానీ, ట్రాన్స్జెండర్లు కానీ, మైనార్టీస్ కానీ, ఈబీసీలకు కానీ రెండు వందల యాభై రూపాయలు మాత్రం ఫీ చెల్లించేది ఉంటుంది. మిగతా వారికి వీళ్ళ కాకుండా ఓబీసీ, ఓసీలకు మాత్రం మనకు ఐదు వందల ఫీ చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏజ్ విషయం కనుక చూసుకున్నట్టయితే కనీసం పద్దెనిమిది సంవత్సరాల నుండి మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు వీళ్ళకు ఏజ్ అనేది తీసుకోబడుతుంది. అలాగే హయ్యర్ ఏజ్ విషయం లోపల రిలాక్సేషన్ ఆయా కేటగిరీలను బట్టి ఉంటుంది. ఇక ఈ దీనికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి మనకు పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అనేది మనకు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఇది పూర్తిగా ఆ రోజు నైట్ పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు, అంటే అర్ధరాత్రి వరకు ఓపెన్ చేసే ఓపెన్ చేసి ఉంటుంది. అంతలోపు మాత్రం అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్లై చేసుకోవడానికి కుదరదు. అలాగే మీకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అభ్యర్థులకు తెలియజేసేది ఒకటి ఏంటంటే, చివరి తేదీల లోపల సైట్ చాలా బిజీ ఉంటుంది. ఆర్ఆర్బి అనేది దేశం మొత్తానికి వర్తిస్తుంది కాబట్టి ఏఎల్పికి సంబంధించి వేరు వేరు జోన్లలో ఉంటాయి కాబట్టి అన్ని నోటిఫికేషన్ అన్ని దేశం మొత్తం మీద అప్లై చేస్తుంటారు కాబట్టి సర్వర్ చాలా బిజీ వచ్చే అవకాశం ఉంటుంది. చివరి రెండు మూడు రోజులు అప్లై కూడా కాకపోవచ్చు కూడా. కాబట్టి మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, వీలైనంత వరకు మీరు వెంటనే అప్లై చేసుకొని ఫ్రీగా కంగారు లేకుండా అన్ని విషయాలు సరి చూసుకొని అప్లై చేసుకోండి. తద్వారా మీరు అప్లై చేసిన తర్వాత సావధానంగా ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. సో ఇది అండి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు. ఇంకా ఏమైనా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మీకు అవసరం అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఒకవేళ అవసరమైతే మరొక కొత్త వీడియోస్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. సో తప్పకుండా మీరు అడగండి, మీ డౌట్ ఎటువంటిదైనా కూడా ఈ నోటిఫికేషన్కి సంబంధించి అడగండి. దానికి సంబంధించి నేను పూర్తి క్లారిటీతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను, లేదా రిప్లై ఇస్తాను. సో ఇది ఈ ఆర్ఆర్బి ఏఎల్పికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేసిన అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీకు అందించబడతాయి కాబట్టి ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఈ ఛానల్ను చివరి వరకు చూడండి, ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ న్యూస్, విద్యా, ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్స్ మాత్రం మీకు ఖచ్చితంగా అందిస్తాను. సో మీరు ఈ వీడియో చివరి దాకా వచ్చారంటే మీకు వీడియో నచ్చినట్టే. సో నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కనీసం ఒక లైక్ కూడా చేయలేదు చేయట్లేదబ్బా. సో లైక్ చేయండి ముందుగా. Thank you thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.